నమస్కారం అండి. Adhirindhi TV ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకుడికి తెలుగు వందనాలు. అయితే ముందు మనకి తెలుగు నేర్చుకునే ముందు సౌండ్ అనేది ఎలా పుట్టింది అనేది తెలుసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మనకి మన వేదాల ప్రకారం కానీ మన పురాణాల ప్రకారం కానీ చూస్తే ఆది ప్రణవనాదం అన్నది ఉద్భవించింది. ఇప్పుడు ఓంకారం అన్నది అకార ఉకార మకారాల సంగమం, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ అకారానికి ఉకారానికి మకారానికి మన బాడీలోనే కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. ఇప్పుడు మనము అంటే మనం కూర్చున్న దగ్గర నుంచి నాభి వరకు వైబ్రేషన్ అన్నది వస్తుంది. అలాగే ఓ అంటే మన నాభి దగ్గర నుంచి కంఠం వరకు ఆల్మోస్ట్ ఆ వైబ్రేషన్ అన్నది ఉంటుంది. అన్నాం అనుకోండి, మన కంఠం నుంచి మన శిఖ ప్రాంతం వరకు ఆ వైబ్రేషన్ ఉంటుంది. ఈ అకార ఉకార మకారాలే మనం డివైడ్ చేస్తే బేస్, మీడియం అండ్ టాప్ అంటాం. ఈ బేస్ అన్నది మనకి ఏయ్ అని పిలిచినప్పుడు కానీ, అంటే మనం ఎవరితో అన్నా క్లోజ్గా మాట్లాడటానికి ఏమయ్యా బాగున్నావా అని ఆప్యాయంగా పలకరించినప్పుడు కానీ, అలాగే మన ఇంకా ఇంకా క్లోజెస్ట్ అలీతో మాట్లాడుతున్నప్పుడు మనం ఇలా మాట్లాడతాం. అదే ఉకారం అనుకోండి, కొంచెం దూరంగా ఉన్నవాళ్ళు, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక 50 మీటర్ల దూరంలో బాబు అని పిలుస్తాం. అంటే ఆ ఫ్లో అన్నది ప్రేమపూర్వకంగా వెళ్తుంది. అదే టాప్లో చూస్తే మకారం, మకారం అన్నది ఎక్కడ 7వ ఫ్లోర్లో ఉన్నాడు, ఏమయ్యో బాగున్నావా అన్నది ఎక్కడ మొదలవుతుంది, ఇక్కడి నుంచి అరుస్తాం. అంటే మన కంఠాన్ని నాభికి అనుసంధానం చేసి మనం వాయిస్ త్రో చేస్తే ఎంత దూరం వినిపిస్తుంది, ఇది తెలిసింది. సో ఇట్లాగే మన వాయిస్ అన్నది డెవలప్ అయింది. ఇప్పుడు చంటి పిల్లాడు క్యార్ అని ఏడుస్తాడు, క్యార్లో కూడా అకారం ఉంటుంది. వాడు కడుపు ఫుల్గా ఉన్నప్పుడు ఏదో ఊ కొడతా ఉంటాడు, వాడికి ఏదన్నా ఆనందం కలిసినప్పుడు ఊ కొడతా ఉంటాడు, ఊ ఊ అంటుంటాడు, అది ఉకారం. అలాగే ఆడు నిద్రపోచ్చినప్పుడు లేకపోతే నిద్రపోదాం అనుకున్నప్పుడు అంటూ ఉంటాడు. వాళ్ళు కూడా తెలియకుండా అకార ఉకార మకారాలని మాట్లాడుతూ ఉంటారు. సో ఈ ఈ ఈ ప్రాసెస్లో మనకి అకార ఉకార మకారాలకు కూడా ఒక్కో అకారానికి కూడా 3 బేసు, మీడియము, టాప్ అనేది ఉంటుంది. అలాగే ఉకారానికి కూడా బేసు, మీడియము, టాప్ ఉంటుంది. అలాగే టాప్ కూడా బేసు, మీడియము, టాప్ ఉంటుంది. సో ఈ 9 ఫార్మేషన్స్ని మనము ఎమోషన్స్ అంటాం. చూడండి, మీరు కరెక్ట్గా ఎమోషన్స్ని మీరు ఎక్కడన్నా యాక్టింగ్ చేసిన వాళ్ళని కానీ ఎవరన్నా చేసిన వాళ్ళని కానీ చూస్తే ఈ యాక్టింగ్ చేసేటప్పుడు వాళ్ళ ఎమోషన్స్ పలుకుతున్నప్పుడు ఈ నాడుల నుంచి కూడా వాళ్ళకి ఆ రెస్పాన్స్ అనేది వచ్చి బ్రహ్మాండంగా యాక్టింగ్ చేశాడే, బా వీడు ఎంతసేపు యాక్టింగ్ చేసినా చూడబుద్ధి అవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే కారణం ఇక్కడ ఈ వైబ్రేషన్స్లో మనం వచ్చే సౌండ్ అన్నది ఎదుటి వాడిని ఆకట్టుకుంటుంది కాబట్టి. సో ఇట్లాగా మనం కంపేర్ చేస్తే ఈ అకార, ఉకార, మకారాలు ఫర్ సపోజ్ మనం అంతెందుకు, ఇప్పుడు మనం బయట ఎక్కడన్నా సీషోర్కి వెళ్ళాం అనుకోండి, అంటే మన ఏదన్నా ఓడరేవు కానీ ఎక్కడైనా వెళ్తే అక్కడ సముద్రం నుంచి వచ్చే సౌండ్ ఎలా ఉంటుంది అంటారు. అదే మనం రెండు కొండల మధ్యలోకి వెళ్ళాం అనుకోండి అంటుంటారు. అదే ఒక క్లోజ్డ్ రూమ్ కానీ పెద్ద హాల్లో ఉన్నాం అనుకోండి, సో పుట్టింది, మెయింటైన్ అయ్యింది, క్లోజ్ అయ్యింది. సో ఈ అకార, ఉకార, మకారాలకి మన తెలుగుకి ఉన్న అనుసంధానం ఏమిటి, సంబంధం ఏమిటి, దీని గురించి మనం విశ్లేషణంగా ఒక్కొక్క ఒక్కొక్క ఎపిసోడ్లో మెల్లిమెల్లిగా తెలుసుకుంటూ ఉందాం. ఈరోజు మీరు అకార, ఉకార, మకారాల గురించి తెలుసుకున్నారు కదా, అట్లాగే ఈ 9 ఎమోషన్స్ గురించి తెలుసుకున్నారు కదా. ఈ 9 × 24, 9 × 4 కొడితే 27, ఆ నక్షత్రాలు ఏమిటి, ఆ నక్షత్రాలు 9 × 3 కొడితే నక్షత్రాలు ఏమిటి, ఆ నక్షత్రాలకి 108కి ఉన్న సంబంధం ఏమిటి, ఇవన్నీ కూడా మనం వచ్చే వచ్చే ఎపిసోడ్స్లో మెల్లిమెల్లిగా తెలుసుకుందాం. తెలుసుకుంటూ మన తెలుగు గురించి కూడా స్లోగా స్లోగా ఇంజెక్ట్ చేసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూ ఉండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నేను చెప్పింది మీకు తప్పు అనిపించినా కరెక్ట్ అనిపించినా కింద కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.